శిరీష అల్వాల రాజశేఖర్ రెడ్డి, గద్వాల జోగులాంబ జిల్లా పెద్దపల్లి గ్రామం. గ్రామ ప్రజలందరూ నన్ను ఎంతో ప్రేమపూర్వకంగా ఎన్నుకున్నారు. గద్వాల నియోజకవర్గ ఇన్ఛార్జి సరితా తిరుపతయ్య గారి మద్దతుతో ఎంపీ ఫండ్స్ తీసుకొని వచ్చి గ్రామాన్ని ఖచ్చితంగా అభివృద్ధి చేస్తానని ప్రజలందరికీ, పెద్దపల్లి గ్రామ ప్రజలందరికీ హామీ ఇస్తున్నాను. యువతకు ఏదైనా సమస్యలు కానీ, ఉద్యోగ అవకాశాలు కానీ, గ్రామంలోని ఏదైనా సమస్యలు, డ్రైనేజీ కానీ, రోడ్ల సమస్య కానీ ఏదైనా తప్పకుండా పరిష్కరిస్తాను.
అలవాల రాజశేఖర రెడ్డి, మా సతీమణి గ్రామ సర్పంచ్ కె శిరీష, మేము సరితా తిరుపతయ్య అండదండలతో ఈ గ్రామాన్ని అభివృద్ధి చేస్తానని కోరుతున్నాము. మేము మా ఎంపీ మల్లెల సారి నిధులకు వెళ్ళి ఇంకా మినిస్టర్ ద్వారా మా వేరే ఫండ్స్ తెచ్చి మా గ్రామ అభివృద్ధిని గతంలో కన్నా ఇప్పుడు ఈ 5 ఇయర్స్లో యువత కానీ మా గ్రామంలో మస్తు సమస్యలు ఉన్నాయి పెండింగ్. మా శ్మశాన వాటికలు కానీ, డ్రైనేజ్ కానీ, కల్వర్ట్లు కానీ, సిసి రోడ్లు కానీ ఇక్కడ రకరకాలు ఉన్నాయి. కొంచెం గుళ్ళు, టెంపుల్స్ కానీ డెవలప్మెంట్ చేస్తానని మా పెద్దపల్లి గ్రామ ప్రజలు మమ్మల్ని నమ్మి అత్యధిక మెజార్టీతో మమ్మల్ని గెలిపించారు. అందరినీ మాకు ఓటు వేసిన వాళ్ళం కానీ వేయని వాళ్ళం కానీ అందరిని కలుపుకొని మేము ఈ 5 ఏళ్ళు మా గ్రామాన్ని అభివృద్ధి చేస్తానని మనసారా కోరుతున్నాము.